బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana nine News. బోధించు, సమీకరించు, పోరాడు.
యలమంచిలి మండలం జంపపాలెం గ్రామంలోని శ్రీ కనకదుర్గ అమ్మవారి విగ్రహ ప్రతిష్ట ఎనిమిదవ వార్షికోత్సవ ఉత్సవాలు ఆలయ కమిటీ చైర్మన్ ఆడారి రమణబాబు మరియు గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, గ్రామ యువత సహాయ సహకారాలతోటి ఘనంగా జరపడం జరిగింది. అమ్మవారి విగ్రహ ప్రతిష్ట ఎనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా జంపపాలెం మరియు చుట్టుపక్కల గ్రామాలకు భారీగా ఉన్నటువంటి సమరాధన కార్యక్రమాన్ని జరపడం జరిగింది. ఈ కార్యక్రమంలోని ఆలయ కమిటీ చైర్మన్ ఆడారి రమణబాబు మరియు గ్రామ ప్రజలు, యువత పాల్గొన్నారు.
జై జై భవాని. దయచేసి రెండు కౌంటర్లు ఉన్నాయి, ఏ కౌంటర్ దగ్గర కూడా తోపులాట అనేది చేసుకోకండి. ఒక రైస్ కౌంటర్ దగ్గర మాత్రమే కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి అమ్మ దయవుంటే ఐదు అంటే జై భవాని, జై జై భవాని. అలాగే మరి ఇప్పుడు వేసినటువంటి విధానం ఎల్ల రమణ కడపప్ప రమణ గారు ఈ యొక్క అన్నసంతర్పణ కార్యక్రమానికి వంద రూపాయల విరాళంగా ఇచ్చారు. మరి వారిని వారి కుటుంబాన్ని కూడా శ్రీ కనకదుర్గమ్మ వారి ఎల్లవేళ చల్లగా చూడాలని కోరుతున్నాం. అమ్మ దయ ఉంటే అన్ని ఉన్నట్లు జై భవాని.